హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. ముందుగా మీకు ఒక విషయం చెప్తాను. అందరికీ హరే కృష్ణ. నేను ఒక షార్ట్ వీడియోలో ముందే చెప్పాను కదా, మీకోసం ఇక్కడ ఇస్కాన్ నందనవనం టెంపుల్ ఉంటుంది. అక్కడ ప్రతి ఆదివారం భక్తులకి అన్నం ప్రసాదంగా ఇస్తారు మరియు శ్రీకృష్ణునికి పూజలు చేస్తారని. ఆ వీడియో మీకోసం ఈరోజు నేను అప్లోడ్ చేయాలనుకుంటున్నాను. ప్లీజ్ అందరికీ ముందుగా నా ఛానల్ని చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.
చూసారు కదా ఫ్రెండ్స్, మన కృష్ణుణ్ణి అలంకరించే విధానం, వాళ్ళు చేసే పూజా విధానం చూస్తే ఎంత ఆనందం వేస్తుందో తెలుసా? ప్రతి ఆదివారం అక్కడికి వెళ్ళినప్పుడు మనసు చాలా ప్రశాంతంగా ఉంటుంది. చిన్నపిల్లలకి భగవద్గీత బోధిస్తారు మరియు పొద్దున్న నుంచి సాయంత్రం వరకు హరే కృష్ణ నామం జపిస్తారు.
హరే కృష్ణ హరే
ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే అన్నదానం ప్రసాదంగా ఇస్తారని చెప్పాను కదా, అది ఈ వారం చాలా స్పెషల్గా జరిగిందండి. అయితే ఫారిన్ నుంచి ఇక్కడ ఇస్కాన్ టెంపుల్కి అన్నం ప్రసాదం కోసం డొనేషన్ ఇచ్చారు. చాలా గ్రేట్ కదా అండి. ఇక్కడికి డొనేషన్ చేయడం, ప్రతి ఆదివారం అన్నప్రసాదం అందించడం అంటే చాలా అరుదైన విషయం. చూడండి ఒక్కసారి ప్లేట్లో ఉన్న అన్నం ప్రసాదాన్ని చూస్తే మనకే అనిపిస్తుంది. Thank you so much.